హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ఫ్రెండ్స్, ఈరోజైతే ఆ, ఈ ఇయర్లో లాస్ట్ క్యాంపెయినింగ్ అన్నమాట. అంటే రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అవుతుంది. ఇంకా ఈ ఒక్కరోజు అది మేము క్యాంపెయినింగ్లో పార్టిసిపేట్ చేయాలి. అందరికీ ఆ, ఇంకా రేపు వచ్చేసేయండి స్కూల్కి అని వాళ్ళని ఇన్వైట్ చేయాలి. ఫ్రెండ్స్, లాస్ట్ క్యాంపెయినింగ్ అండి ఈరోజైతే ఈ ఇయర్లో. మేము ఆ, చేసినటువంటి అడ్మిషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా మా స్కూల్కి వచ్చేయాలని మీరందరూ కూడా బ్లెస్ చేయండి. ఆ, చాలా అంటే చాలా అండి, ఎంత కష్టపడ్డామో ఇంకా మీకు ముందు ముందు వీడియోస్లో చూపిస్తాము. అండ్ ఇంకొకటి ఏంటంటే, నిన్నటి వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఆ, చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా కొంతమంది నేను క్లైమాక్స్లో కమింగ్ సూన్ అని చెప్పాను కదా, yes we are waiting eagerly అని చెప్పేసి చాలా కమెంట్స్ వచ్చినాయి. ఫ్రెండ్స్, తప్పకుండా స్టోరీ అని చెప్పలేదు, స్టోరీస్ అని చెప్పాను. ఎస్, ఇంకా కొంతమంది ఆ, నాకు సజెషన్స్ ఇవ్వడం జరిగింది. మా I mean that way only, నేను అదే ప్రాసెస్లో ఉన్నాను. మ్మ్, ఓకేనా? ఎస్, నేను ఒక ఫ్యామిలీ అంటే ఏంటి, ఒక మానవ జీవితం అంటే ఏంటి, మనం ఎలా ఉండాలి, ఎలా నడుచుకుంటే బాగుంటుంది, ఈ విషయాల పైన అవగాహన తీసుకురావాలి జనాలకి అనే ఉద్దేశంతో మనం యూట్యూబ్ ఛానల్స్ స్టార్ట్ చేయడం జరిగింది. ఎవరైతే ఛానల్కి సపోర్ట్ చేస్తున్నారో thank you very much. చెప్పాను కదా, మన ఇంటికైతే వచ్చేసాము ఫైనల్లీ. చెల్లె వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చేసాను కదా. ఆ, మీకు ఇన్ని రోజులు నేను పడ్డటువంటి కష్టం ఏంటి, క్యాంపెయినింగ్లో మేము ఏం చేసాము, అది ఎంతవరకు సక్సెస్ వస్తుంది అంటే, ప్రయత్నించడంలో తప్పు లేదండి. మనం ఎప్పుడూ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఎస్, ఎంత ప్రయత్నించామో అలా అవన్నీ మేము చేసినటువంటి అడ్మిషన్స్ అన్నీ ఎంత కష్టపడ్డామో అదంతా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా మీరందరూ ఆశీర్వదించినట్లయితే ఓకే అవుతుంది. ఎందుకంటే ఆ, మనం కష్టపడ్డదంతా కనిపించాలి అంటే ఎస్, మనము ఆ అడ్మిషన్స్ మనకి రావాల్సిందే, అట్లా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి, లెగ్స్ అయితే పని చేయడం లేదు. ఆ, వచ్చిన తర్వాత నేను మీకు చూపిస్తాను అసలు లెగ్స్కి ఎంత ప్రాబ్లం అయింది అనేటువంటిది. ఇంకొకటి, ఆ, మనకి కొన్ని కమెంట్స్ వస్తున్నాయి. మేము ఆమ్, ఏంటి లిప్స్టిక్ వేసుకునేటువంటి వాళ్ళ వీడియోస్ చూస్తాము, హెయిర్ డై చేసేటువంటి వాళ్ళ వీడియోస్ మేము చూడము అని. ఆ, తప్పు నాన్న, ఓల్డ్ is gold. Lipstick వేసినంత మాత్రాన, లిప్స్టిక్ అనేటువంటిది అది అతివల అతివలు ఆ, అందానికి ఎక్కువ ప్రయారిటీ ఇస్తారు. ఎస్, బట్ హెయిర్ డై అనేటువంటిది ఈ రోజులలో చాలా చిన్న ఏజ్లోనే మనకి వైట్ హెయిర్ అనేటువంటిది స్టార్ట్ అవుతుంది. ఆ ఉద్దేశంతో అందరూ హెయిర్ డై చేసుకుంటున్నారు కదా. మరి నీకు ఇంకొక మాట చెప్పనా, చిన్నప్పటి నుంచే, చిన్న పిల్లల నుంచే స్టార్ట్ అవుతుంది, చైల్డ్ ఏజ్ నుంచే హెయిర్ డై చేసుకోవడం అనేటువంటిది. ఇంకా అది పెద్దవాళ్ళు అయితేనే హెయిర్ డై చే డై చేసుకుంటారని కాదు. లిప్స్టిక్ అనేటువంటిది చెప్పాను కదా, అతివలు అందానికి ఎక్కువ ప్రాముఖ్యతని ఇస్తారు. ఎస్, కానీ కొంచెం ఎందుకో హట్టింగ్గా అనిపించింది. ఎవరు ఏమన్నా జీవితంలో పెద్ద పెద్ద హట్టింగ్స్ తీసుకొని ఇలా మేము ముందుకు వచ్చేసినటువంటి ఈ సుజాతకి చిన్న చిన్న హట్టింగ్స్ పెద్దగా బాధ అనిపించవండి. ఎస్, తెలిసి తెలియక మాట్లాడతారు, వాళ్ళకి ఏం తెలుసు, పోనీలేండి ఏదో చిన్న పిల్లలు. కొంతమందిని ఏడిపించడం కూడా సరదాగా పెట్టుకుంటారనమాట చిన్నపిల్లలు అని చెప్పేసి నేను ఈజీగా తీసుకోవడం నాకు అలవాటైంది. కాకపోతే మనసు కదా, చిన్న వయసు అయినా పెద్ద వయసు అయినా ఎవరిదైనా మనసు కదా, ఆ మనసుని హర్ట్ చేస్తే అది బాధపడుతుంది. ఎస్, మన ఇప్పుడు శరీరానికండి వయసు అనేది, మనసుకు కాదు. మనసు ఎప్పుడూ ఒకే విధంగా చిన్నప్పటి నుంచి చనిపోయేంత పెద్ద ముసలమ్మ అయ్యే వరకు కూడా మనసుకు ఏజ్ ఉండదు, వయసుకు ఉంటుంది. అర్థమైందా? అంటే శరీరానికి ఉంటుంది. సారీ అండి, రోజు చేతిలో పట్టుకొని చేస్తున్న వీడియో. ఇంకా రేపటి నుంచి మనకి ఇంటికి వచ్చేసాము కదా, రేపు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, ఈ ఇంకా రేపటి నుంచి మీకు క్లియర్ వీడియోస్ ఉంటాయి. చెప్పాను కదా నిన్న ఇచ్చినటువంటి మాట ఈ వారంలోనే నేను స్టార్ట్ చేస్తాను. అపార్థం చేసుకోవడానికి ఏం లేదండి, అవి అందరి లైఫ్లోనే ఉంటాయి. షార్ట్స్ పెడుతున్నాను, పీక్ స్టేజ్లో వెళ్తున్నాయి. కానీ నాకు ఒరిజినాలిటీ అనేటువంటిది వీడియోస్లో అండి. ఎవరైతే వీడియోస్ని ఫాలో అవుతున్నారో, వీడియోకి సపోర్ట్ చేస్తు చేస్తున్నారో వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, <laughs> ఏమన్నా తప్పులుంటే క్షమించండి. Okay, bye, thanks for watching అండి. నేను అడగను, చెప్పాను కదా, లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ అని నేను అడగను. మీకు నచ్చితేనే చేయండి. పెద్ద వీడియోస్ చేయాలంటే ఇంకా ఓపికలు ఉండవు. ఈ చిన్న వీడియోస్ మీరు కమెంట్ రాసే వరకే ఇది కంక్లూడ్ అయిపోతుంది. అందుకని చిన్న వీడియోస్ మీదనే, చిన్న వీడియోస్తోనే వెళ్ళిపోదాం మనం. ఓకేనా? Thanks for watching and bye bye. నేను మీ సుజాత.